ఇది మూడవ యుగం ఈ మూడవ యుగానికి ఏమవుతుందనమాట కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల నడిస్తే త్రేతాయుగంలో ఒక కాలు పోయి ధర్మదేవతకి మూడు కాళ్ళు మిగులుతాయి ద్వాపర యుగంలో పాపం రెండు కాళ్ళు పోయి రెండు కాళ్లే మిగులుతాయి ద్వాపర యుగంలో ధర్మం రెండు పాదాల మీదే నడుస్తుందన్నమాట ఈ ద్వాపర యుగంలో ప్రజల్లో వర్ణములు వచ్చేస్తాయి భేదభావాలు వస్తాయి మళ్ళీ కులాల్లో శాఖలు పెరిగిపోతాయి కొట్టుకోడాలు మొదలవుతాయి సర్వ కార్యకలాపాల్లో తేడా వస్తాయి అన్నదమ్ములు అన్నదమ్ముల బిడ్డల మధ్యలో కూడా తగాదాలు వస్తూ ఉంటాయి కలియుగ ధర్మం కొంచెం ఇంచుమించుగా ఈ ద్వాపరయుగంలోనే ప్రవేశిస్తుంది ఎక్కువగా అన్నదమ్ముల కలహాలు ఎక్కువైపోతాయట అన్న తమ్ముడు లేదా వాళ్ళ బిడ్డలు ఆస్తుల కోసం కొట్టుకుంటూ ఉంటారు రజస్సు తమస్సు పెరుగుతుంది రజోగుణం తమోగుణం పెరుగుతాయి రజోగుణం వల్ల నేనే వీరుణ్ణి నాకే సమస్తం ఉండాలి నేను గొప్పవాణ్ణి అనే క్రోధం పెరుగుతుంది తమోగుణం వల్ల మూర్ఖత్వం పెరుగుతుంది మూర్ఖత్వం ఎక్కడుంటే అక్కడ తమోగుణం ఉన్నట్టు అనమాట తమోగుణ ప్రధానుడు ఎవ్వడి మాట వెండో నేను చచ్చినా ఈ పని చేయనట్టాడు ఇక చచ్చాక చేసేదేముంది బతికొండగా చేయనివాడు అంత మూర్ఖత్వంతో పలకడమే తమోగుణము అన్నమాట అనవసరంగా ద్వేషాలు పెరిగిపోతాయి వీటిల్లో కృతయుగ ధర్మం త్రేతాయుగ ధర్మం పోతుందన్నమాట ఆశ్రమాలు కలిసిపోతూ ఉంటాయి ఒకదానితో ఒకటి సన్యాసుల్లో కూడా మార్పు వస్తూ ఉంటుంది ఇక్కడే ఈ యుగంలో భ్రాంతి మొదలవుతుంది అంటే ఏది ధర్మం ఏది అధర్మం తెలియక అధర్మం ధర్మం కింద కనబడుతుంది గురుద్వేషం కొంచెం కొంచెం ఈ ద్వాపర యుగంలో మొదలవుతుంది గురుద్వేషానికి మూలకారకుల్లో దుర్యోధనుడు ఒకడు కదా ద్రోణాచార్యుడిని నువ్వేం గురువుని తిట్టేవాడు అప్పుడప్పుడు అందుకే తొడలు విరిగి కూలబడిపోయాడు గురువుని తిట్టడం మొదలెట్టామా చివరి రోజుల్లో కాళ్ళు పడిపోతాయిట్టండి కాళ్ళు పడిపోయి కథలు లేకుండా ఉన్నాడంటే పెరాలసిస్ వచ్చి మూర్తిలో వచ్చేసి అన్నం మొదలెట్టాడంటే వాడు గురుద్రోహి అన్నద్రోహం గురుద్రోహం బ్రహ్మద్రోహం అన్నం పెట్టిన వాడికి ఎప్పుడు ద్రోహం చేయకూడదు నేను నేను పిలిచి అన్నం ముద్ద పెట్టాక వాడిని తిట్టడం ఏమిటి అన్నం పెట్టిన వాడికి ద్రోహం చేశామా అహే చివరి రోజుల్లో వాడు నీచమైన చావు చస్తాడు బ్రహ్మద్రోహం బ్రాహ్మణ ద్వేషం మొదలయ్యిందంటే వాడికి పతనం మొదలవుతుంది ఇక గురుద్రోహం ఇక దీనికి పతనం వస్తే గురుద్రోహం మొదలయ్యిందా వాళ్ళు ఎవ్వరూ కాపాడలేరు శాస్త్రములు మారిపోతాయి ఇంకా ఎంత దారుణం అంటే క్రమక్రమంగా వేదములను చదివే వాళ్ళు తగ్గిపోతారు శాఖలు వేదశాఖల్లోకి అడుగు పెడతారు ఆ శాఖల్లో కూడా చిన్న చిన్న మొక్కలు చదువుతారు పైకి అవి కూడా చదవలేక రెండు మొక్కలతో వీళ్ళు అన్ని పనులు చేయడం మొదలు పెడతారు శక్తి తగ్గిపోతూ ఉంటుంది ద్వాపర యుగంలోనే కొంత శక్తి కలియుగానికి వచ్చేది ఎలాగ మారుతుందో తరా చెప్తాడు అనుకోండి ద్వాపరానికి కృతయుగానికి తేల తేడా వచ్చింది ద్వాపరానికి త్రాతాయుగానికి తేడా వచ్చింది ఈ కాలంలో పరమాయువు నూట ముప్పై ద్వాపర ద్వాపరయుగంలో పరమాయువు నూట ముప్పై రెండేళ్ళు అంతకంటే ఎక్కువ జీవించేవాళ్ళు తగ్గిపోతారట కృష్ణుడు నూట పాతికేళ్లే జీవించాడు ధర్మరాజు గారు నూట ఇరవై ఎనిమిది బతికాడు ఇంచుమించుగా అర్జునుడు వాళ్ళంతా నూట పాతికేళ్లు జీవించారు ఎందుకంటే కృష్ణుడు వెళ్ళిపోయాక ఒక ఏడాదే కదండి వాళ్ళు మ్యాక్సిమం ఉన్నది ఇక తర్వాత వాళ్ళు లేరు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు కాబట్టి పరమాయువు వన్ థర్టీ టూ ఇయర్స్ యుద్ధములో చచ్చిపోతే తప్ప ఇంట్లో ఉన్న వాళ్ళంతా కనీసం నూట ముప్పై రెండేళ్ళు బతికారనమాట అంతగా తక్కువ బతికిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారట యుద్ధ రంగంలో చావడం వేరు యుద్ధంలోకి వెళ్ళాక ఇంకా అక్కడ ఆయువుతో సంబంధం ఉండదుగా ఒకనొకరు పొడుతూ వస్తారు కనుక అది పక్కన పెడితే రోగము వల్ల కానీ లేక ఇంట్లో ఉండడం వల్ల కానీ ఇంకేదైనా కారణం చేతగానే మరణించేటటువంటి వాళ్ళు కనీసం నూట ముప్పై రెండేళ్ళు బతికారట కానీ యుగంలో ఎక్కువ విచారణ చేసేవారు ఏది మంచి ఏది చెడ్డ దేని వల్ల ముక్తి వస్తుంది మొదలైనటువంటి ఆలోచన చేసేవారు ఈ ఆలోచన విచారణము అని పిలువబడుతుంది యుగంలో వైరాగ్యం కూడా ఎక్కువగానే ఉంటుంది జ్ఞానులు కూడా ఉంటారు ద్వాపరయుగంలో దేవతల్ని ప్రత్యక్షంగా చూడగలిగేవారు కృతయుగంలో ఎలాగో దేవతలతో డైరెక్ట్ స్నేహం అనుకోండి త్రేతాయుగంలో స్నేహం ఉండేది ద్వాపరయోగంలో అప్పుడప్పుడు దేవతలు చూస్తూ ఉండేవారు ఈ కాలంలో శత్రువులు కొందరు తయారై శాస్త్రములను కొంత పాడు చేస్తారు దానివల్ల ఆయుర్వేద శాస్త్రం మొక్కలైపోతుంది జ్యోతి శాస్త్రం విడిపోతుంది అర్థశాస్త్రం విడిపోతుంది తర్కశాస్త్రం విడిపోతుంది వీటిల్లో సందేహాలు పెరుగుతాయి అందుకని ఈ సందేహాలు తెరచడం కోసం ఒక మహానుభావుడు బయలుదేరతాడు శృతులు స్మృతులు వీటన్నిటికీ మధ్యలో వచ్చిన తగాదాలు తీర్చడం కోసం పద్దెనిమిది పురాణములు రాస్తాడు ఆయనే పరమ పూజ్యుడు వేదవ్యాస మహర్షి ద్వాపరయుగంలో వస్తాడు ద్వాపరేషు ప్రవర్తంతే రాగోధ వేదం వ్యాస చతుర్థాతు ద్వాపరాదిషు క్రమక్రమంగా ద్వాప్రయోగంలో రాగం పెరిగి లోభం పెరిగి ఒకళ్ళొకళ్ళు చంపుకోవడం రాగానే ధర్మంలో రకరకాలైనటువంటి ప్రవర్తనలు రావడం మొదలు పెడతాయి అనగా ప్రేమ వీడు నావాడు ఈమె నాది ఈ కొంప నాది ఈ దుంపనాది ఈ రొంప నాది అనుకుంటూ ఈ నావి నావి అనుకుంటూ వాటి మీద ఎక్కువ వెర్రి ప్రేమ పెంచుకుంటే దాన్ని రాగము అన్నారండి ఇది రాగం అంటే ఇక రెండోది ద్వేషం చిచ్చి వీడు నవవాడు కాదు వీళ్ళకి నాకు సంబంధం లేదు వీళ్ళని దూరం పెట్టాలనుకోవడమే ద్వేషం ఈ రాగద్వేషాలతో పాటు లోభం కూడా పెరుగుతుంది లోభం అనగా ఈ డబ్బు నా దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండకూడదు దీనికి ఉదాహరణ దుర్యోధనుడు అనమాట మొత్తం స్థలం ఉన్నది పొలం నాది కిరీటం నాది సూది మనం ఓపినంత స్థలం కూడా పాండవులకి ఉన్ననాడు ఇదే లోభం అంటే ఆ బోయి లోభం లేకుండా కలియుగంలో ఎవడో ఉండట అంత ఎంతో ఉంటుంది కానీ అంతో ఎంతో ఉంటే పర్వాలేదు కానీ అంత లోభమే ఉంటే వాడు అంతమైపోతా అట్ట కలియుగంలో లోభం చాలా ఎక్కువగా అనమాట అబ్బో పొరపాటు ఐదు వందలు తీసేశాను ఏది పురాణం అయిపోయాక ఇద్దాం అనుకుంటాడట జేబులో చేయటగానే ఐదు వందలు ఒకటి వచ్చేసింది అనమాట అరేదే లోపల తోసేసి ఈ జేబులో చేడతాడు ఐదు రూపాయలు కనపడుతుంది ఐదు కూడా ఎక్కువ అని ఒక రూపాయి బిళ్ళు అక్కడ పెడతాడు ఈ ఇంకా కదా పాపం ఒక పురోహితుల వారికి పావలా బిళ్ళు పెట్టాడు ఒకడు మహానుభావుడు మరి ఈ పావలాలు అర్థి రూపాయలు అలా తీసుకొచ్చాడండి అంటే అంత లోకుగా ఉన్నారా పురోహితులు అంటే మీకు అసలే వాళ్ళు ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేసి మనల్ని అనుగ్రహిస్తున్నారా వాళ్ళకేమో పళ్ళెల్లో పావలా వేస్తాడా నిజంగా ఆశ్చర్యపోయారండి ఇది ఎక్కడో జరిగితే నేను చెప్పను మా ప్రణవపీఠానికి మా ప్రధాన అర్చకుడు పాపం మా వాడు మా సాయి మనోజ్ ఉన్నాడు వాడి పళ్ళెంలో వచ్చి ఒకరోజు నేను అదృపై పెళ్ళేశాడు వాడు పావలాను వాడు పట్టుకొచ్చి గురువుగారు ఇదేమిటి అండి అని అడిగాడు నన్ను అడిగితే విమంటారు మధ్యలోనో అన్నాను అంటే నా పళ్ళెంలో వేశారు రెండు గురువుగారు అన్నాడు పోన్ లేరని ఆయన రేపు ఎలాగో మహాలింగ ప్రతిష్ట చేస్తున్నాం చిల్లర డబ్బులు ఉంటాయి కదా అందులో వేసే అంతే ఎంత పాపం అది పనికి మాల వస్తువులు ఇతరులకు ఇవ్వడం అంటే అదే లోపం అంటే నీకు పనికిరాదు కనుక పావులా పెళ్ళ పళ్ళల్లో వేస్తావా హుండీలో వేస్తావా ఇంకా చిరిగిపోయి నోట్ ఎందుకు పెనికి రాకుండా ఉంటుంది నెంబర్ కూడా చిరిగిపోయే నోట్లు ఉంటాయి సరే ఆ నోట్లన్నీ పట్టుకొచ్చి హుండీ లేదా పాపం బ్రాహ్మడి లోకుగా దొరికితే వాడికి పెట్టేయడం అనమాట అందుకే హిందీలో మరీ గాయ్ బామన్ కే హాత్ చచ్చిపోయిన ఆవుని బ్రాహ్మడికి దానం చేయడం సామెత పుట్టింది అత్యంత ప్రాచీన కాలంలో ఒక ఊళ్ళో ఓ సర్పంచ్ గారు ఉండేవారు అంటే గ్రామాలకి ప్రెసిడెంట్లు ఉంటారు కదా సర్పంచులు ఏకగ్రీవంగా ఎన్నికైపోయండి ఆయన పోటీలు లేవు అని చేత ఆయన ఎప్పుడు ఆయనే సర్పంచి ఆయన ఒట్టి పిసిని కొట్టు చూస్తూ చూస్తూ ఎవడికి ఒక్క పైసా దానం చేయడాయిన అరి భార్య కూడా అయితే గెదగెదలాడిపోయి ఎందుకే మజ్జిగ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి మంచినీడు తాగు గంజి తాగని వాట అంత పేనాశి ఆయన కొంతమంది అదృష్టం అలా పుడతారు పాపం ఇంట్లో చాలా ఆవులు ఉన్నాయి ఈ ఆవుల పాలు పితికి అమ్ముకునేవాట దూడకు కూడా ఇంత పోయాడు ఆయన దూడకి పోయాడు దూడ వేసిన పేడ కూడా అమ్మేసుకుంటాడు ఆయన అంత గొప్ప లోభి అటువంటి ఆ సర్పంచ్ గారి దొడ్లో ఉన్న ఒక ఆవుల్లో దాదాపు ఆ రోజుల్లో ఇప్పుడంటే చాలా ఎక్కువ ఖరీదు కానీ వెయ్యి రూపాయలు ఖరీదు చేసే ఒక ఆవు చావడానికి సిద్ధమే నేల మీద పడిపోయిందిట అని గురక పెట్టుకుంటూ నానా యాత్ర పడిపోయి కొట్టుకు చచ్చిపోతోంది ఇప్పుడు ఈ సర్పంచ్ గారికి భయం కలిగింది అయ్యో ఈ ఆవుని ఎలాగో బతికించబోలేను ఏ మందు వేసినా బతికేటట్లేదు డాక్టర్ గారి దగ్గరికి వెళితే వైద్యుడు ఎక్కువ డబ్బులు వసూలు చేస్తాడు వెయ్యి రూపాయలు లాగేస్తాడు వెయ్యి రూపాయల ఆవు కోసం వెయ్యి రూపాయల మందు ఖర్చు పెట్టాలి మందు వేసినంత మాత్రం చేతనే ఆవు బతుకుతుందనే నమ్మకం లేదు అది ఎలాగో చస్తుంది కాబట్టి డబ్బులు దండగా చేయకూడదు ఇప్పుడు నాకు పెద్ద సమస్య వచ్చింది ఆవు చావు నుంచి తప్పించుకోలేదు కానీ చచ్చిన ఆవుని శ్మశానానికి పంపడానికి వెట్టేడికి పది రూపాయలు ఇవ్వాలి ఈ పది రూపాయల ఖర్చు ఎలా తప్పుతుంది అనిపించింది ఆయనకి అనుకుని విచారంగా తన ఇంటి అరుగు దగ్గరకు వచ్చాడు ఆ రోజులో పెద్ద పెద్ద అరుగులు ఉండేవి కదా ఇళ్లకి ముందు పెద్ద అరుగులను ఉండేవిలండి అపార్ట్మెంట్లు దరిద్రపు కంపార్ట్మెంట్లు కాదనమాట ఇప్పుడు అపార్ట్మెంట్లు అంటే ఇక్కడే వంట ఆ పక్కనే పెంట ఇక్కడ వంట చేసుకుని భోజనం చేసినట్టునే పెంటలోకి పరిగెడతాడు అనమాట అసలు ఈ రెండు పక్కన ఉండడం వల్ల వీడికి పెంట కదే ఎటాచ్ఛుడి అని దానికి పైగా పేరు ఒకటి అనమాట ఎంత దారుణం ఇక్కడ పోపులు పటపట్లో అక్కడ పెంటగదిలో ఉన్నటువంటి పిటపెట్లో తిరియట్లేదు అనమాట అంత దరిద్రంగా దారి అయిపోయింది రావరావా ఇలా అరపతి కొన్ని తిరిగి కాలం అలా అయిపోయింది కానీ పూరం చక్కగా మాకు పెద్ద లంకంత కంప ఉండేది ఆ కాకినాడ దగ్గర ఆ ఇంటికి చుట్టూ త పెద్ద అరుగు అనమాట ఆ అరుగు మీద కూర్చుని ఉంటే ఊరిలో ఎవరు పెడుతున్న కనపడేవారు అనమాట ఎంత బాగుండేదండి మా మామయ్య గారు ఉండేవాడు ఆ అరుగు మీద కూర్చుని ఎవరే రారా అని కాసేపాడు పిలిచి వాడికి గారెలు పెట్టి పంపేవాడు ఆయన పోయింది ఆ కాలం అంతా అందుకని చిన్నప్పుడు అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు పండితులు కూర్చుండు మా అరుగు మేలు అని పాటలు కూడా పాడేవారు అటువంటి అరుగు మీదకి వచ్చారు పాపం సర్పంచ్ గారు ఎందుకు వచ్చారు ఈ సర్పంచ్ గారు పది రూపాయలు పంచి పడకుండా ఉండడం కోసమని చిరిగిపోయిన పంచి అగ్గట్టుకుని వచ్చాడు అక్కడికి సరిగ్గా ఆయన ఆ అరుగు దగ్గరికి రాగానే ఆ ఊరి పురోహితులు వారు కనపడ్డారు ఐసర మధ్య అనుకున్నాడు ఈయన ఏముండో ఈ పురోహితులు వారు ఇలా రండి అన్నాడు వెంటనే ఆయన ఢాంబని శబ్దంతో కింద పడిపోయట ఎందుకంటే ఈ సర్పంచ్ గారు ఏనాడు పురోహితులని ఇంటికి రానివ్వడం ఒక్క రూపాయి ఎవడికి ఇవ్వడం అంత పేనాశాడు అటువంటిది పురోహితులు వారు పంతులు గారు ఇలా రండి అనగానే ఇది కళ నిజమా హా హా అని ఫిట్టొచ్చి కింద పడిపోయాడు ఆయన ఆ తర్వాత ఆయన మొహమ్మీదని నీళ్ళు చల్లారు సర్పంచ్ గారు చల్లగానే ఇప్పుడు పురోహితులు వారు లేచి కూర్చుని అయ్యా ప్రెసిడెంట్ గారు నిజంగానే తమరు పిలిచారా అండి తమరి ఇంటి నుంచి ఇలాంటి పిలుపు ఎప్పుడు అనుకోలేదండి నేను ఈ ఆనందం తట్టుకోలేకపోతానంటే ఈ ఆనందం తట్టుకోవడం పక్కనట్టు అయ్యా బాబు నేను నీకు గోదానం చేద్దామనుకుంటానన్నట్ట మళ్ళీ పడిపోయాడు దామ్మని మళ్ళీ ఈ నీళ్ళు మీద చల్లారు మీద జల్లాక ఏమిటో మాటిమాటికి పడిపోతావు పంతులు అని అనగా మరి ఏం పడిపోక ఏం అండి మీ ఇంటి దగ్గర నుంచి పిలిపే రాదు వస్తే మాత్రం దానం అనే మాట అసలు రాదు మీ ఇంట్లో ఒకటే దానం అని లోపల అనుకుని తప్ప ఇంకే దానం ఉండదు ఇప్పుడు దానం ఇస్తున్నావా అనుకుని నిజమేనా అండి హై బాబోయ్ నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది రేపు పంచమండి రేపు వచ్చి సంకల్పం చెప్పించి దానం పుచ్చుకుంటానన్నాడు ఈయన ఆయాసంగా వెంటనే ఎల్లయ్య పుల్లయ్య రమ్మని ఊళ్ళో నలుగురు పిలిచి ఏమండీ పురోహితుల వారు రేపటిదాకా ఆగనం ఈ క్షణమే వీరందరి సన్నిధానంలో ఎంతమంది సాక్షులుగా మీకు గోదానం చేస్తున్నాను పుచ్చుకుంటారా లేదా అనగానే అసలు మీకు ఈ సంకల్పం రావడమే గొప్పతీదండి పోసేయండి నీరు అన్నాడు ఆయన వెంటనే ఈయన ప్రెసిడెంట్ గారు కాసి నీళ్లు పెట్టుకొచ్చి అందరూ చూస్తూ ఉండగా నేను గోదానం చేస్తున్నాను మీరే సాక్షులు అని నేను నీళ్ళు చేతిలో పోసి గోదానం చేసేసానన్నట్ట పాపం అమాయకుండా అలాంటి వాడు ఆ పురోహితుల వారు అందుకని ఆనందంతో పొంగిపోయాక ఎక్కడుందండి నా గోవు అన్నట్ట ఇలా రాయ అని తీసుకొచ్చి అదిగో ఆ గోవే నీదన్నాడు ఇప్పుడు మళ్ళీ పడిపోయాడు ఆవు చచ్చిపోతుంది అక్కడ ఓ పక్కన ఈ ఆవు నేను ఇచ్చే అట్ట దుర్మార్గుడు అప్పుడు ఆయన తెల్లబోయి అయ్యా ఆ ఆవు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుంది అండి అంటే నేను బతికున్నది చచ్చిందని గోదానం చేస్తానన్నాను ఇంకా దాని ముక్కులో కాస్త ఊపిరి ఉంది అంత ఎంతో ప్రాణం ఉంది ప్రాణం ఉన్నదాన్ని నీకు దానం చేశాను చచ్చిందని చేయలేదు కదా ఆ నాకు ఏ సంబంధం లేదు పట్టుకుపో హారి దొర్మారు కూడా నీవు దానం చేస్తానన్నప్పుడే నాకు అంత అనుమానం రావలసింది ఏదో ఆవు వస్తుంది కదా అనుకుని ఆనందంతో పుచ్చుకున్నాను చివరికి గోదానం ఇస్తానని ఈ చచ్చిన ఆవుని బయటికి ఎడడానికి పది రూపాయలు చేత తగలబెట్టిస్తావా అని మనసులో బాధపడ్డాడు ఆయన అనుకుని ఆ ఆవు దగ్గరకు వచ్చి చూశాడు దీని పరిస్థితి ఏమిటని అది అంటోంది ఈ కొంచెం ఆయుర్వేదం వైద్యం వచ్చండు పశువైద్యం పశు వైద్యం కూడా వచ్చు విషయం అర్థమైపోయింది దానికి దానికి ఏంటంటే కొంచెం కఫం గొంతు కడ్డంబడింది తప్ప నిజానికి అది ఓహో ఇదే అనుకున్నాడు ఆయన వెంటనే బయటికెళ్ళి ఉత్తరైన ఆవుకులు దురదగొండావుకులు ఈ రెండావుకులు పట్టుకొచ్చి వాటి పసరు పిండి ఆ ఆవు ముక్కుల్లో పోయిగానే హచ్చి అని తుమ్మింది అది వెంటనే దాని గొంతులో ఉన్న కఫం కింద పడింది టెక్కని లేచి నిలబడిపోయింది ఆవు ఆవు లేచి నిలబడగానే శబ్దం శబ్దమైంది ఏమిటి పక్కన ఈయనొచ్చి పెరాలసిస్ వచ్చి పడిపోయిందా సర్పంచ్ గారు అయిపోయాడు అయ్యయ్యో ఓ రూపాయి ఇచ్చి ఈ పురోహితుల ద్వారా ఈ గోవుకి వైద్యం చేయించుకుంటే వెయ్యి రూపాయలు గోవు మిగిలేదు ఈ గోవుని దానం ఇచ్చాననే వెంకతో వెంటనే డామ్మని పెడిపోయాడు లేవలే తర్వాత అలాంటి వాళ్ళు ఉంటారు లోభులండి పరమలోభులట అందుకనే మరీగాయ్ కే హాత్ ఆవుని దానం చేసేటటువంటి దుర్మార్గులు తయారవుతారట అందుకని ఈ కలియుగం వచ్చే ముందు ఏది ద్వాపరయుగం చివరిలోనే రాగ లోభ రాగద్వేషాలతోపాటి లోభం కూడా పట్టుకుంటుంది పిసినుగుట్లు తయారైపోతారు ప్రతి వస్తువు మీద వ్యామోహం ఉంటుంది ఆ తర్వాత వధ చంపడం మొదలు పెడతారు ఇటువంటి ఈ దుర్మార్గుల్ని చూచి శ్రీ మహావిష్ణువు జాలిబడి సత్యవతికి పరాశరునికి వేదవ్యాసుడనే పేరుతో శుభముహూర్తంలో జన్మించాడు అదే ఆషాఢ పూర్ణిమ అదే గురు పూర్ణిమ అని పిలువబడుతోంది మొదటి గురువు మనకి కృష్ణుడి తర్వాత మానవ అవతారాల్లో వేదవ్యాసులు అన్నమాట ఆషాఢ పూర్ణిమకి అంత విలువ ఉన్నది ఆ రోజు గురువుని పూజించాలి అందుకని ఆయన ఆషాఢ మాసంలో పూర్ణిమ నాడు యమునా నదీ తీరంలో సరిగ్గా ద్వీపంలో పుట్టాడు గనక ద్వైపాయనుడు అన్నారు ద్వీపంలో పుట్టాడు గనక ఇసుక తిండిలో పుట్టాడు గనక ద్వైపాయనుడు ఆయన కూడా కృష్ణుడిలా నీలంగా ఉంటాడు గనక కృష్ణ ద్వైపాయనుడు అన్నారు వేదములను విభజించటం వల్ల వేదవ్యాసుడు అన్నారు విభజ్య వేదాన్ వేదాంతిష్యానధ్యాపయత్పుర ఇక కలియుగం వస్తున్నది ఈ యుగంలో మానవులకి ఆయువు తక్కువ బుర్ర తక్కువ అని గ్రహించేట కలియుగంలో మానవులకి చాలా కష్టాలు వస్తాయి అందులో ఏమేమి లక్షణాలు ఉంటాయన్నమాట అల్లసు మందబుద్ధి బలు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మము లెవ్యయు చేయజాలరీ కలియుగమందు మానవులు ఈ కలియుగంలో ఉన్న మానవులు అల్లసూలు సామరిపోతులై ఉంటారు ఎక్కువ పని చేయడానికి ఇష్టపడనమాట ఎప్పుడు విసిరంతే పొద్దుట విశ్రాంతి మధ్యాహ్నం విశ్రాంతి సాయంత్రం విద్య విశ్రాంతి అందుకే ప్రైవేటీకరణ ఉంటున్నారు విసిగిపోయి ఏ విధంగా చూచినా వాళ్ళకి వీలున్నంత విసిరేంత అనమాట ఆఖరికి ఉపన్యాసం టేమో కుర్చీలో కూర్చుని కూడా విసిరిని తీసుకుంటే వారు కొంత అంటున్నాను మా ఇదారిది ఇక్కడ నిద్రలో వస్తుంటే అప్పుడప్పుడు కొందరికి నాకు ఆశ్చర్యం కలుగుతున్నమాట ఇంత హాయిగా నేను పురాణం జీవితూ ఉంటే వాడు నిద్రపోయాడంటే వాడి పూర్వజన్మ సుకృత పరిపాకంగాకేమిటి అందుకని అలస్సులు మందబుద్ధి బుద్ధిబలు తెలివితేటలు చాలా తక్కువగా ఉంటాయనమాట అనమాట పూర్వం పుస్తకాలు అవసరం లేకుండా కంఠస్థం చేసి మస్తకం సమస్తంగా అన్ని పురాణాలు చెప్పేవారు ఉపన్యాసాలు చెప్పేవారు ఇతిహాసాలు చదివేవారు మొత్తం వేదాలు అప్పచెప్పేవారు ఇప్పుడు అన్నిటికీ పుస్తకం అనమాట మూడ్రెళ్ళెంత అండి వండండి అని వెంటనే సెల్ ఫోన్ తీయటం త్రీ ఇంటూ టూ ఓ ఔ అబ్బా ఎంత గొప్ప విషయం చెప్పారో మరి త్రీ టూ సార్ సిక్స్ అని ఫిక్స్ అయ్యాడనమాట ఏది కంప్యూటర్ మీద ఆధారపడి తల్లకిందులుగా ఎక్కల చెప్పేవారు పోరమాట కింద నుంచి చెప్ప చెప్పేవారు పైకి టక్క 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 చెప్పగానే ఓహో నాలుగు ఇంటూ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఎంత అంటే టక్కని చెప్పేసేవాడు అనమాట ఇప్పుడు ఎలా చెప్తున్నారండి ఏమి చెప్పట్ల అన్నిటికీ క్యాలిక్యులేటర్లే జ్ఞాపక శక్తే పోతుందన్నమాట ఆఖరికి ఇంటి అడ్రస్ తెలియదు వాడి ఇంటి అడ్రస్ రోజు వెళ్ళే ఆఫీసు నుంచి ఇంటికి రావడానికి జీపీఎస్ పెడతాడు అనమాట ఆఫ్టర్ వన్ మైల్ టేక్ లెఫ్ట్ మళ్ళీ దిక్కుమల్ కన్నపిసి వాటి వాటి ఇంటికి వెళ్ళేవాడు ఈ రోజు గచ్చిబోలకు పిచ్చిబోలికో ఉప్పలకో ఇంకో తోటకు వెళుతున్న వాడికి ఆ మాత్రం కొంప అడ్రస్ తెలియదా ఎప్పుడు అడిగినా కొంప అడ్రస్ తెలియదు అంటాడు ఎప్పుడు అడిగినా అదేదో పెట్టండి అండి అంటాడు ఫోన్లో పెట్టండి అంటాడు రూట్ మ్యాప్ పెట్టండి అంటాడు జీపీఎస్ పెట్టండి అంటాడు ఇంకేం మనుషులండి వీళ్ళు నా అనుమానం ఇంకా కొద్ది రోజులు పోయేసరికి ఏమో తెలుసా వాళ్ళ ఆవిడని గుర్తించడానికి మా ఆవిడకి ఒక ఏదైనా గుర్తు పెట్టాడు కోర్టు పెట్టండి అంటాడు అప్పుడు ఆ కోర్టు నొక్కితేనే వాడు ఆవిడని తెలుస్తుంది అనమాట కోర్టు నొక్కి ఆర్ యూ రియల్లీ మై వైఫ్ అంటాడు అప్పుడు ఆవిడకి మండి లైఫ్తో పోటు పొడిస్తుంది ఇక వీడికి లైఫ్ ఉండదు అవునా కాదు ఇందులో మీరు మీకు తెలుస్తుందా లేదా మీ ఇంటి అడ్రస్ ఎంతమందికి తెలిసేవాడు ఇవాళ గట్టిగా గుంటూరు రోజు వస్తున్న వాళ్ళకు కూడా సంపత్నగర్లో ఈ గుడికి రావాలంటే మళ్ళీ ఆటోమేటిక్గా పెట్టుకోవాల్సి వస్తుందంటే ఎంత కర్మయోగం అండి ఇది ఇంకా మీకు పుస్తకాలు మాట దేవుడు మస్తకాలు పనిచేస్తున్నాయా అలా తయారైపోతారు కలియుగంలో అన్న చెప్పిన మాట నిజమైపోతుందన్నమాట అన్నీ మర్చిపోతున్నారన్నమాట ఒక దుస్థితి చెప్పనా మీకు చాలా ఆవేదనతో చెబుతున్నమాట ఒక ఆయన విశాఖపట్నంలో ఉద్యోగం వాళ్ళ ఆవిడ గుంటూరులో ఉద్యోగం ఈ ఇద్దరూ అతి కష్టం మీద అప్పుడప్పుడు కలుసుకునేవారు ఆయన శనివారం బయలుదేరి ఇక్కడికి వచ్చేవాడు ఆదివారం నాడు ఇంట్లో కాసేపు పడుకునేవాడు మళ్ళీ రాత్రికి ఎక్కి సోమవారానికి వైజాగ్ వెళ్ళిపోయేవాడు అప్పట్లో సింహాద్రి ఎక్స్ప్రెస్ బాగా నడుస్తూ ఉండేది కదా దాంట్లో వచ్చేవాడు శనివారం సింహాద్రి మళ్ళీ సోమవారం సింహాద్రి లేదా ఆదివారం రాత్రికో ఓ రోజున వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్నని చూచి ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది మీరు ఎవరని అడిగాడు ఇది జరిగింది ఆయనకి మతిపోయి ఇలా జుట్టు పట్టుకుని నేను రా మీ డాడీని అంటే నాన్న నాన్న అంటే నువ్వేనా నాన్న వచ్చింది అంటున్నాడు అమ్మతో అంటే పురుషుడు స్త్రీ కూడా వాడు నాన్న వచ్చాడు కదా వచ్చింది అన్నాడు పాపం ఇలాగే బొంబాయిలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి చాలామందికి తల్లిదండ్రులు ఎవరో తెలియదు ఎప్పుడూ ప్రయాణాల్లోనే ఉంటారు సాఫ్ట్వేర్ అనే పేరుతో ఈ హార్డ్వేర్లో కూర్చుని కూర్చుని కళ్ళు అలా వాచిపోయి బుర్ర పాడైపోయి వాడు వాడు మర్చిపోయి రాత్రి ఎప్పుడన్నా బెర్తెక్కి గుర్రు గుర్రు అని ఆ మంచి కింద కూడా పడిపోతున్న వాడు ఉన్నారు ప్రశాంతి ఎక్స్ప్రెస్ శక్తి అశాంతి అయిపోతుంది సెకండ్ ఏసీలో పైన పడుకున్నటువంటి వాడు గురకబెట్టి కింద పడిపోయాడు ఇలా స్టూలకాయలు అయిపోతున్నారు నపంసకులు అయిపోతున్నారు ఏమి డబ్బు సంపాదిస్తున్నారో కానీ జబ్బులు తప్ప ఆరోగ్యంగా ఆనందంగా ఎంతమంది బతుకుతున్నారండి ఎంతమందికి జ్ఞాపక శక్తి ఉంటుంది ఎంతమందికి కుటుంబంతో బంధం ఉంటుంది ఎంతమంది సుఖంగా బతకగలుగుతున్నారంటే ఈ కలియుగంలో చెప్పలేకపోతున్నాం పాపం అందుకనే మందబుద్ధిబలు అల్పతరాయువులు ఆయువుతో కూడా తక్కువే ద్వాపర యుగంలో నూట ముప్పై రెండేళ్ళు కనీసం బతికారని చెప్పానా త్రేతాయుగంలో కనీసం మూడు వేల ఏళ్ళు బతికారు కనీసం అనే చెప్పేది ఇంకెక్కువ బతికొచ్చు కానీ ఇప్పుడు అది లేదు పరమాయువు లేదు అందుకే కలియుగంలో ఆయువు ఇంత అని చెప్పడానికి వెళ్ళేది ఎప్పుడు ఎవడు ఎలా చచ్చిపోతాడో తెలియదు నూరేళ్ళు అండవే కానీ నూరేళ్ళు ఉండేవాళ్ళు ఎవడూ ఉండడట ఎక్కడో కొన్ని కోట్లలో ఒక్కడు ఒక వందేళ్ళు ఏళ్ళు బతుకుతున్నాడు మిగతా వాళ్ళంతా ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి యాభై ఏళ్లకి ఐదేళ్లకి డెబ్బై ఏళ్ళకి ఎనభై ఏళ్ళకి పోయేవాడే కానీ ఖచ్చితంగా నూరేళ్ళు బతికిన తర్వాత మరణించేవాళ్ళు ఈ కలియుగంలో ఉండరు కనుక వీళ్ళంతా అల్పతరాజువులు ఉగ్రరోగ సంకలితులు ఇవి కాక భయంకర రోగాలతో పీడింపబడుతూ ఉంటారు అందరికీ రోగాలే మనుషులకి చెట్లకి గుట్టలకి పుట్టలకి అన్నిటికీ రోగాలే అసలు రోగం లేనివాడేవాడండి నీ రోగులు లేరు అంతా రోగులే కానీ ఇవి సరిపోక దిక్మాలు చేయని వాళ్ళు కొత్త రోగాలవాడు సృష్టించడం దాంతో ఏడాది పాటు లాక్డౌన్ మనకి ఎన్ని కష్టాలు వచ్చాయి మందభాగ్యులు భాగ్యం కూడా తక్కువే నిజమైన సంపద ఉండదు డబ్బులు ఉంటూ ఉంటాయి తప్ప ఆనందం సుఖం శాంతి ఇవేమీ ఉండవు అందువల్ల భాగ్యహీనులు మంచి పనులు చెయ్యలేరు తెలివితేటలు తక్కువగా ఉన్న ఇలాంటి వాళ్ళు అనేక శాస్త్రములు చదువుకుని సందేహములు తీర్చుకోలేరు గనుక వీళ్లను దృష్టిలో పెట్టుకుని ముందు వేదములను ఋగ్వేదము ఎదుర్వేదము సామవేదము అధర్వణ వేదము అని నాలుగు వేదములుగా వేదవ్యాసుడు విభజించాడు అప్పటికీ వేదముల వల్ల కూడా వాళ్ళకి ప్రయోజనం తగ్గిపోయిందని ఈ వేద సారము పురాణముల రూపంలో అందించాడు పురాణాఖ్యం సుధారసం పురాణమనే ఒక అమృత మనకు అందించాడు అద్భుతమైన పురాణములు వరుసగా మత్స్య మార్కండేయ భవిష్య భాగవత బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మ వైవర్త వరాహ వామన వాయు విష్ణు అగ్ని నారద పద్మ లింగ గరుడ కోర్మస్కాంద పురాణములని పద్దెనిమిది పురాణాలు ఈ పద్దెనిమిది పురాణాల్లో కూడా మళ్ళీ కొంత అనుమానాలు ఉంటున్నాయని మళ్ళీ ఇవి తీర్చడం కోసం పద్దెనిమిది పురాణములు అందించాడు ఆ తర్వాత స్మృతులను కూడా ఇచ్చాడు సంహితలు ఇచ్చాడు బ్రహ్మసూత్రాలు ఇచ్చాడు ఇచ్చి వేదవ్యాసుడు కలియుగ మానవుల్ని అనుగ్రహించాడు ద్వాపరయోగం చివరిలో ఉన్న వాళ్ళని ఇటు కలియుగం వాళ్ళని అందరినీ అనుగ్రహించాడు ఆ మహానుభావుడికి మనం ఎప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి లేని లేనినాడు ఈ ప్రపంచం ఎప్పుడో ఇంకా పూర్తిగా నాశనమైపోయేదట అందుకనే ఆ రోజుల్లో ఏది ద్వాపరయోగం రెండో పాదంలో వ్యాసో నారాయణో హరి నారాయణుడు హరి వ్యాసుడు రూపంలో పుట్టాడు అని రోజు భక్తి శ్రద్ధలతో ఆయన తలుచుకునేవారట ఇక ఇది కాక ద్వాపర యుగము నుంచి కలియుగం వచ్చే సంధికాలం ఒకటి ఉన్నది అంటే శ్రీకృష్ణ పరమాత్మ శరీరము విడిచిపెట్టే ముందు కొంచెం ముందు మొదలయ్యి ఆయన శరీరం విడిచిన ఏడాది వరకు కృష్ణుడు మొత్తం నూట పాతికేళ్ళు కదా తన అవతారాన్ని ఉంచినది కాలం అందులో నూట ఇరవై నాలుగో ఏడు ప్రవేశించగానే మళ్ళీ కృష్ణుడి శరీరం విడిచిపెట్టి ఇంకో ఏడాది గడిచే ముందు దాన్ని సంధికాలం అంటారు ద్వాపర కలియుగముల సంధి ఆ కాలంలో అతి భయంకరమైన కలిపురుషుడు ప్రవేశిస్తట్టండోయ్ ద్వాపర శేషేణ ప్రతిపత్తి కలేరపీ హింసాసూయా మాయా వధస్ైవ తపస్వినా స్వస్తిష్య సాధయిచ ప్రజా ఎషధర్మస్నో ధర్మచే ద్వాపరయగం శేషించి కలి ప్రారంభమవుతున్న కాళం అత్యంత భయంకరకాళం ఆ కాలంలో కలిపురుషుడు విజృంభిస్తాడు హింస పెరిగిపోతుంది ఎక్కడికక్కడ ఒకళ్ళొకళ్ళు మాటలతో తిట్టుకుంటారు లేదా నరుక్కుంటారు పొడుచుకుంటారు రహస్యంగా చంపుకుంటారు హింస తప్ప మరొకటి ఉండదు ముఖ్యంగా జంతువుల్ని పిట్టల్ని బతికిన బతకనవ్వకుండా పొట్ట పెట్టేసుకుంటారట పిల్లుల్ని కూడా తినేస్తారన్నారు బల్లుల్ని కూడా తినేస్తారట అది నిజం మన కళ్ళ ముందు కనపడుతుందిగా ఎక్కడో చైనా దాకా వెళ్ళక్కర్లా ఇక్కడే బల్లులు తింటున్న వాడిని పిల్లులు తింటున్నవాడిని పందులు తింటున్నవాడిని మన కళ్ళెదురు కూడా చూస్తూ అంటే మళ్ళీ చైనా దాకా ఎందుకు అది ఇది అనే తేడా లేకుండా ఒకడునొకడు తింటారు ఒక్క మనిషి మాంసం మాత్రం రహస్యంగా తింటారంట కలియుగంలో మనుషులు కూడా తింటున్నారు తెలుసిన మీకు మొన్నే ఓ చోట ఒక మాంసం కొట్లో కుళ్ళిపోయిన శవాలు మనుషుల యొక్క మాంసాలు శ్మశాన్లో పూడ్చిపెట్టిన వాటిని పట్టుకొచ్చి మేక మాంసాలు వాటిలో కలిపి అమ్మేశారని రాశారు చూశారు మీరు చూడండి పేపర్లో వార్తలు కదా మీరు అన్యాయంగా ఈ మాంసాలు కూడా పెడుతున్నారని కాబట్టి ఏదో మేక మాంసం వేస్తున్నాడని తోక్ కనబడుతోంది తలకే పెట్టాడు అనుకోకండి మేకతో పాటు మనపేకలు కూడా అక్కడ ఉన్నాయి ఎవడందులో ఉన్నాడో ఎవడ అదృష్టం బాగుండి ఎవడెవడ గడుపులోకి వెళ్ళాడో తెలియదు అందుకని జీర్ణం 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 అని అగస్తులు అనుకుని తినేయటమే శుభ్రంగా